My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మహారాష్ట్ర ముఖ్యమంత్రి తెలుగు ప్రజలకు శుభవార్త ప్రకటించారు. ముంబై ఆనుకొని ఉన్న థానే నగరంలో తెలుగు సమాజ భవనానికి శంకుస్థాపన చేశారు.
థానేలో నివసిస్తున్న తెలుగు ప్రజలకి ఈ రోజున ఒక తెలుగు భవనం, ఒక 3000 స్క్వేర్ ఫీట్ల తెలుగు భవనాన్ని మంజూరు చేయడం పడింది.
తో పాటు 12 రాష్ట్రాల కోసం నిర్మాణం అవుతున్న ఈ భవనంలో ఏ రాష్ట్రానికి ఎంత స్థలం ఉంటుంది, అక్కడ ఏర్పాట్లు ఎలా ఉండనున్నాయి, అందులో ఏమేం చేసుకోవచ్చు మనం, ఇవన్నీ పూర్తి వివరాలు మీకు చూపించబోతున్నాం. దయచేసి పూర్తి వరకు ఈ వీడియో చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
అందరికీ నమస్కారం. థానేలో ఉన్న తెలుగు ప్రజలందరికీ ఈ రోజున మాననీయ ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిందే గారి నిర్దేశం ద్వారా, అలాగే శ్రీ ప్రతాప్ సర్నాయక్ గారి తాలూకా నిధుల నుండి ఈరోజు చాలా సంవత్సరాల కష్టపడిన తర్వాతను ఒక తెలుగు భవనం, ఒక 3000 స్క్వేర్ ఫీట్ల తెలుగు భవనాన్ని మంజూరు చేయడం పడింది. ఈ భవనంలో మొత్తం 12 రాష్ట్రాలకి చెందినప్పటికీ అందులో 3000 స్క్వేర్ ఫీట్ల తాలూకా హాల్ మనకి అఫీషియల్గా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో థానేలో ఉన్న తెలుగు ప్రజలందరూ ఈ ఆఫీస్ని, ఈ భవనాన్ని మన అందరు తెలుగు ప్రజల కోసం, కేవలం ఏదో సంస్థ పేరు మీద వచ్చినా సరే అందరు తెలుగు ప్రజల కోసం ఈ భవనాన్ని మేము డెఫినెట్లీగా అందరికీ ఉపయోగపడేటట్టు చేస్తామని మరోసారి హామీ ఇస్తూ, ఈ అవకాశాన్ని ఇంత అద్భుతమైన మనకి తెలుగు ప్రజలకు ఇచ్చిన గౌరవాన్ని ఇచ్చినందుకు మాననీయ ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిందే గారికి, అలాగే శ్రీ ప్రతాప్ సర్నాయక్ గారికి, స్థానిక ప్రజాప్రతినిధులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Telangana andhrapradesh పాటు 12 రాష్ట్రాల కోసం నిర్మాణం చేపట్టిన 6 అంతస్తుల సమాజ భవనంలో ఒక్కో ఫ్లోర్లో రెండేసి రాష్ట్రాలకు 3000 చదరపు అడుగుల స్థలాన్ని ఇవ్వనున్నారు. ఇప్పుడు మనం telangana andhrapradesh కు చెందిన నమూనాని చూస్తాము. బిల్డింగ్లోని అక్కడ బతుకమ్మ ఆడుకోవచ్చు, మనం సంక్రాంతి పండుగ జరుపుకోవచ్చు, అదేవిధంగా ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుకోవచ్చు. ఈ విధంగా హాల్ ఉంటుంది అక్కడ. ఇలా 12 రాష్ట్రాలకు హాళ్ళు ఉండనున్నాయి.
తెలుగు భవనం ఇది కేవలం ఏదో ఒక సంస్థకే ఇవ్వలేదు, ఇది థానేలో అన్ని సంస్థలు కలిసి ఇచ్చారు. కానీ యాజ్ పర్ వాళ్ళ గవర్నమెంట్ నిర్దేశం ప్రకారం ఏదో ఒక సంస్థకి ఇవ్వాలి కాబట్టి ఆ సంస్థ పేరు ఇంతవరకు చెప్పలేదు. అయినప్పుడు కూడా థానేలో ఉన్న ముఖ్యమైన సంస్థలు తెలుగు సేవా సంస్థ, థానే తెలుగు మహాసభ, తెలుగు సేవా మండలి, అలాగే స్వరమాధురి గ్రూప్, అలాగే వర్తక్ నగర్లో గణేష్ మిత్ర మండలి, అలాగే ఇందిరానగర్లో ఉన్న గణేష్ మిత్ర మండలి, సిపి తలాబ్లో ఉన్న ఆంధ్ర మిత్ర మండలి, శివాజీనగర్లో ఉన్న ఆంధ్ర మిత్ర మండలి, అలాగే ఎన్ని సంస్థలు అయితే ఎక్కడెక్కడైతే మన తెలుగు ప్రజల కోసం పనిచేస్తున్నారో ఈ సంస్థలన్నీ కూడా ఇందులో ఒక భాగంగా ఉంటాయి. అలాగే ఎప్పుడు కావాల్సినా సరే ఒక అధీనంలో ఉంటాయి. దాని రూల్స్ అండ్ ఏవైతే అనుకున్నా ఒకసారి భవనం మన చేతిలోకి వచ్చిన తర్వాతను ఇది మనము నిర్ణయం చేయగలం, దీన్ని ఎలా మనము ఉపయోగించుకోవాలి. అలాగే ఇది థానేలో ఉన్న తెలుగు ప్రజలందరి కోసం, థానేలో ఉన్న తెలుగు సంఘాలని కోసం ఇది పూర్తిగా ఉపయోగపడుతుందని మీకు మరొకసారి తెలియజేస్తున్నాను.
महाराष्ट्राच्या इतिहासामध्ये आज हा अतिशय कार्यक्रम जो होतोय तो सोनेरी अक्षराने नोंद करण्यासारखा आहे. स्वर्ण अक्षर से वो लिखा जाएगा ना, 12 समाज के लिए, 12 राज्य के लिए एक इमारत में, बहुउद्देशीय इमारत में सभी लोगों को समाज भवन देने का काम हमारे प्रताप सरनाईक जी ने किया है. ये ऐतिहासिक क्षण है, ये ऐतिहासिक कार्यक्रम है. इसलिए मैं आप सभी की ओर से, सभी राज्यों के ओर से, सभी समाज के ओर से प्रताप सरनाईक जी को अभिनंदन उनका करता हूं, उनको धन्यवाद देता हूं. आज इस भवन के लिए मुझे खुशी है कि 12 समाज, 12 राज्य एक छत के नीचे आएंगे. ये हमारी संस्कृति है. और मेरे पास और भी लोग आएंगे, उनको हमको आगे एक एक देना पड़ेगा समाज को जो बचे हुए हैं. तो आता बोले भवन पण नाम मात्र पद्धतीने द्या, 1 रुपया नाम मात्र पद्धतीने हे समाज भवनाचं आपको दिया जाएगा. लेकिन मैं इतना ही कहूंगा, जो सब समाज है वो समाज ने उसका मेंटेन रखने की जरूरत है, उसका मेंटेनेंस करना जरूरी है, क्योंकि बनाएंगे तो हम, लेकिन आगे उसका रख रखाव करने का काम, उसको साफ सफाई रखने का काम, उसको लोगों के लिए।
Telugu समाज को या तेलुगु सरजमी को सम्मान देते हुए भाई जगदीश राव को सादर आमंत्रित करता हूं। कृपया आए, आप अपने विचारों को रखें। भाई जगदीश राव जी।
और ये मैं गर्व से ये कहना चाहता हूँ, ऐसा मुख्यमंत्री महाराष्ट्र को मिले ये हमारे सौभाग्य है. दो शब्द मैं अपने मातृभाषा में भी बोलना चाहूंगा. గౌరవనీయులైన మన తెలుగు ప్రజలకందరికీ ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానం. ఈ రోజున చాలా సంతోషమైన విషయం.
మహారాష్ట్ర చరిత్రలో నిజంగా ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం అని చెప్పవచ్చు. 12 రాష్ట్రాల ప్రజలకి ఒకే భవనంలో 3000 చదరపు అడుగుల స్థలాన్ని ఇవ్వడం నిజంగా అభినందించదగ్గ విషయం. మహారాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, స్థానిక ఎమ్మెల్యేకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.